ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీరంతా కూడా బాగున్నారా? మరి దేవుడు మనల్ని కూడా ప్రేమించి గడిచిన సంవత్సరం క్రిస్మస్ దినాల నుండి ఈ క్రిస్మస్ దినాల వరకు మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఉన్నారు కదా. ఈరోజు మనం సజీవులంగా ఉన్నామంటే అది దేవుని కృప అయి ఉన్నది. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా క్రిస్మస్ ఆరాధనలో పాల్గొంటున్నారని నేను నమ్ముతున్నాను. కుటుంబ సమేతంగా మీరందరూ కూడా ఆరాధనకు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, ఈ క్రిస్మస్ ఆనందం చాలా గొప్పది. ఈరోజు మరి దేవుణ్ణి మనం హృదయాలు తెరిచి ఆరాధించటం మనకెంతో ఆశీర్వాదకరం. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఇంత ఆనందం, ఇంత సంతోషం ఎందుకనంటే మరి 2024 సంవత్సరాల క్రితం మరి ఈ భూమి అంతా కూడా పాపంలో, శాపంలో మ్రగ్గిపోతున్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించి ఆ పాప బంధకాల నుంచి ప్రతి మానవుణ్ణి విడిపించడానికి, రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చిన దినం కదండి. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి, ఎంత అద్భుతం అండి. అందుకే మరి దేవుని యొక్క వాక్యంలో ఒక చక్కని మాట ఉంది. అది ఆ మాట ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నారు. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము మరి 11వ వచనంలో రాయబడిన మాట, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. Praise the Lord. ఎంత చక్కటి మాట అండి. అంతకుముందు పై వచనంలో మరి రాయబడిన మాట ఏంటంటే, ప్రజలు అక్కడ గొర్రెల కాపరులతో దేవదూత వచ్చి మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నారంటే, ప్రజలందరికీ కలుగుబో సంతోషకరమైన సువర్తమానం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, కొన్ని కొన్ని సంతోషాలు కొన్ని కొన్ని కుటుంబాలకు ఉంటాయి. డబ్బును బట్టో, లేకపోతే వారికున్న హోదాను బట్టో, లేకపోతే వారు సంపాదించుకున్న దాన్ని బట్టో, ఒక ఫంక్షన్ జరిగించుకోవడాన్ని బట్టో, వారి జీవితంలో ఏదైనా శుభకార్యం జరగడాన్ని బట్టో మరి కొంతమందికి సంతోషం కలుగుతుంటుంది. కానీ ఇక్కడ దేవదూత మాట్లాడుతున్న మాట ప్రజలందరికీ కలుగుబోవు సంతోషకరమైన సువర్తమానం. అవునండి, ప్రజలందరికీ కలిగే సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే దావీదు పట్టణమందు మరి రక్షకుడు మీ కొరకు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అవునండి, దావీదు పట్టణంలో మరి రక్షకుడు మన కొరకు పుట్టడం సర్వమానవాళి ఆనందించే దినం, సంతోషించే దినం. ఎందుకనంటే ప్రతి మానవుడు పాప భారాన్ని మోస్తూ ఆ పాపం వలన శాంతి లేక, సమాధానం లేక, చీకటిలో అంధకారంలో బ్రతుకుతూ నెమ్మది లేని జీవితాల్లో ఉండినప్పుడు ఏ మానవుడు కూడా వారికున్న మనకున్న పాపాల నుంచి ఎవ్వరు మనల్ని విడిపించలేరు. కానీ మనల్ని విడిపించడానికి యేసుక్రీస్తు వారు రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మానవుడు ఆ పాపంతో ఉంటే పరలోక రాజ్యం మనం చేరలేం. కనుక మనకున్న పాప శాపకాడిని విరగొట్టడానికి యేసుక్రీస్తు ప్రభువుగా ఈ భూమి మీదకి ఉదయించి చీకటిలో అంధకారంలో బ్రతుకుతున్న మన జీవితాల్లోకి వెలుగు నింపిన దేవుడు మన రక్షకుడు. ఆ పాప శాపకాడిని విరగొట్టడానికి కలువరి శిలువలో యాగమైన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన రక్త ప్రోక్షణ బలియాగము ద్వారా మనకు పాప విమోచన, శాప విమోచన కలుగజేసి ఆయన మనకు పరలోకాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. అందుకే సర్వ మానవాళికి మరి ప్రతి ప్రజలందరికీ కలుగబోయే సంతోషకరమైన సువర్తమానమని దేవదూత ఆ రోజున గొర్రెల కాపరితో చెప్పినాడు. కానీ ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ ఈ రోజున సంతోషంగా హ్యాపీగా ఉంటున్నామంటే కేవలం యేసయ్య ఈ భూమి మీదకి రావడమే. నశించిపోతున్న మనల్ని రక్షించడానికి, పాపంలో శాపంలో నలిగిపోతున్న మనల్ని రక్షించడానికి దేవుడే తనను తాను తగ్గించుకుని మన కోసం వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో వెలుగు నింపాడు. మన జీవితంలో పాప శాపకాడిని విరగ్గొట్టి మనకు రక్షణ ఇచ్చాడు. ఆ రక్షకుడు నరకం నుంచి తప్పించాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ధైర్యంగా బ్రతకాలి. ఆ రక్షకుడు మన జీవితాల్లో మరి పుట్టి ఉన్నాడు కనుక మనం సంతోషంగా ఉండాలి. ఆ రక్షకుడు ఎల్లవేళలా మనకు తోడుగా ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. ఒకవేళ రక్షణ లేని బిడ్డ ఎవరైనా మీరుంటే ఈ దినం ఆ రక్షకుడిని నీ హృదయంలోనికి ఆహ్వానించున్నానా. ఒకవేళ ఇంకా నీ హృదయంలో ఆయన పుట్టకుండా క్రిస్మస్ ఆరాధనలు జరిగిస్తున్నావంటే ఈ రోజైనా తెలుసుకో, ఆయన నీ కోసం నిన్ను రక్షించడానికి ఆయన వచ్చాడని తెలుసుకొని ఈరోజు నీ హృదయంలోనికి ఆయన రక్షకుడుగా ఆహ్వానిస్తే నీ గుండె గుడిలోనికి ఆయన వస్తాడు, నీ కుటుంబంలోనికి ఆయన వస్తాడు. ఇంకా నీ కుటుంబంలో రక్షణ లేని వారు ఎవరైనా ఉన్నారేమో, ఈ దినమైనా ప్రార్థించు, అయ్యా మా కుటుంబం అంతటిని రక్షించు ప్రభు అంటే ఆ రక్షణ మీ కుటుంబం అందరికీ కూడా దేవుడు కలుగు చేసే దేవుడే ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రక్షకుడు మన జీవితాల్లో పుట్టడం, ఆ రక్షకుడు మన హృదయాల్లో పుట్టడం, ఆ రక్షకుడు మన కుటుంబాలకు రావడం మనకెంతో సంతోషం, మనకెంతో ఆనందం కదా. అందుకే ఈ రోజున సర్వమానవాళి ప్రపంచం అంతా కూడా క్రిస్మస్ జరిగించుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా ఆ రక్షకుని హృదయంలోనికి స్వీకరించారా? అయితే చాలా సంతోషం, చాలా ఆనందం. ఎందుకంటే ఆ రక్షకుడు నీ కొరకు పుట్టి నీ జీవితంలో ఉన్న శాపాన్ని తొలగించి, పాపాన్ని తొలగించి నిత్య రాజ్యానికి నిన్ను తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అందుకే ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ధైర్యంగా ఉండు. అంత మాత్రమే కాదు, ఈరోజు మర్చిపోకుండా అందరూ సంతోషంగా క్రిస్మస్ జరిగించుకునండి. అందరూ కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున ప్రభా శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చినావు దేవా. అవునయ్య, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభువైన క్రీస్తు అని అయ్యా ఈరోజు మాతో మాట్లాడి ఉన్నావు. అవునయ్యా, ఈరోజు మేమందరం కూడా సంతోషంగా ఉండడానికి గల కారణం ఏంటంటే నాయనా నీవు ఈ భూమి మీదకి రావడమే ప్రభా. రక్షకుడుగా పాపులమైన మమ్మల్ని రక్షించడానికి ఈ లోకానికి నువ్వు రావడమే గొప్ప సంతోషం, ఆనందమయ్యా. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నేను రక్షకుడుగా అయ్యా తండ్రి, ఎవరైనా ఈరోజు ఇప్పటి వరకు వారి హృదయంలోనికి స్వీకరించకపోయినట్లయితే ఈరోజు ఈ వాగ్దానం వారు వింటున్నారేమో, వారి హృదయంలోనికి అయ్యా నిన్ను ఆహ్వానించే కృపా భాగ్యం దయచేయండి అయ్యా. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. రక్షణ లేని కుటుంబాలకు రక్షణ అనుగ్రహించండి ప్రభువా. అయ్యా రక్షకుడుగా మా జీవితాలు ఉద్భవించినందుకు నీకే కృతజ్ఞతలయ్యా. అయ్యా చీకటితో పాపంలో నిండి ఉన్న మా జీవితాలను వెలిగించిన దేవుడవు, పాప శాప కాడి నుంచి మమ్మల్ని విడిపించి రక్షించిన దేవుడు, మాకు నిత్య రాజ్యాన్ని అనుగ్రహించడానికి లోకానికి వచ్చిన గొప్ప రక్షకుడానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా రక్షకుడుగా అభిషిక్తుడుగా మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఒకవేళ ఎవరైనా అన్యులు ఈ వాగ్దానం వింటుంటే అయ్యా వారు నువ్వు నిజమైన దేవుడు, నీ రక్షకుడని తెలుసుకొని నీలో ఆనందించే కృప దయచే, నీ రక్షకుడుగా స్వీకరించే కృప దయచేయమని అడుగుతున్నానయ్యా. ఎంతమంది ప్రభా ఈరోజు ప్రభా వారి హృదయంలోకి నిన్ను ఆహ్వానిస్తున్నారో వారి హృదయంలోనికి మీరు వెళ్ళండి ప్రభువా. నిజమైన క్రిస్మస్ ఆనందం ప్రతి ఒక్కరు పొందుకోవడానికి సహాయం చేయమని నాయనా నీ దైవ దీవెనలతో నీ యొక్క ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరు నింపమని, ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని అయ్యా ప్రతి ఒక్క బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా నీ యొక్క అయ్యా సన్ని ప్రజెన్స్ తోడుగా ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, మరొకసారి మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్.